హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. ఇప్పుడైతే చాలా పరిస్థితులు మారిపోయాయి కానండి, ఇరవై నుంచి ఒక ముప్పై సంవత్సరాలు మనం బ్యాక్ వెళ్తే కనుక చాలామంది పేదవాళ్ళ ఇళ్ళల్లో కూరైనా పచ్చడైనా ఇదేనండి. నా చిన్నప్పుడు మీ కూర ఏమిటి అని అడిగితే చాలామంది ఎర్ర కోడి మాంసం అని జవాబిచ్చేవారు. ఏమిటి ఎర్ర కోడి మాంసం అని అంటే, వాళ్ళ ఇళ్ళలో కూరలు లేనప్పుడు ఇంట్లో ఉన్న కొంచెం కారాన్ని ఆయిల్లో వేసుకుని ఉడికించుకుని తినేవారనమాట. చాలామంది ఆకలిని ఇది తీర్చింది అనే చెప్పుకోవాలి. The best recipe అని కూడా చెప్పుకోవచ్చండి. దీని ప్రిపరేషన్ చాలా ఈజీ. ఈ స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని చిటికెడు పసుపు వేసుకుని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకోండి. ఈ కారం మనం లైట్గా ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకొని మాడిపోనివ్వకుండా జస్ట్ కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేయించుకున్న ఈ కారంలోకి నిమ్మపండు సైజ్ అంతా చింతపండు రసాన్ని తీసుకుని వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మాత్రమే వేసుకోవాలండి. బాగా చిక్కగా ఉండకూడదు, అలాగని నీళ్ళలా కూడా చింతపండు రసాన్ని తీసుకోకూడదు. ఉడకడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇలాగా అంటే కారం దగ్గర పడడానికి, ఎగరడానికి కొంచెం టైం తీసుకుంటుంది. బాగా చిక్కగా వేసుకోవడం వల్ల కారం అనేది సరిగా కలవదనమాట. సో ఈ కన్సిస్టెన్సీలో మనం వేసుకుంటే కనుక చూసారు కదా, ఇక్కడ మనకి ఒక two to three minutes లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి చక్కగా పచ్చడి కన్సిస్టెన్సీలోకి వచ్చేద్ది అనమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఇది చింతపండు వేసుకుంటాం కాబట్టి ఒకసారి మీరు ఉప్పుని అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇది వైట్ రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశ, అట్టు ఎందులోకైనా బాగుంటుందండి. ఈ తీపి జ్ఞాపకం ఎవరికైనా సరే గుర్తుంటే కనుక మర్చిపోకుండా నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి.
ఇంత కారం వేసుకుంటున్నా కానీ ఆ రోజుల్లో బీపీలు కానీ, షుగర్లు కానీ, అలాగే అల్సర్లు కానీ ఏమీ లేవండి. చాలా సునాయాసంగా ఇంత కారాన్ని కూడా వాళ్ళు వేసుకుని తినేవారనమాట. Anyways, old age is gold అంటారు కదా. సో ఈ recipe కనుక మీకు నచ్చితే కనుక మర్చిపోకుండా నాతో షేర్ చేసుకోండి.